హలో ఎవరివన్, అయితే ఎవరైతే RRB Group D exam రాయడానికి వెళ్తున్నారో వాళ్ళకు ఉన్నటువంటి క్వశ్చన్ ఏంటంటే అన్ని ప్రశ్నలు అటెంప్ట్ చేయొచ్చా? ఎందుకంటే 100 క్వశ్చన్స్ ఉన్నాయి, దాంట్లో నెగిటివ్ 1/3 ఉంది. సో ఇప్పుడు అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే ఏ విధంగా ఉంటుంది, అసలు తెలియని క్వశ్చన్స్కి ఏ విధంగా, నెక్స్ట్ ఏంటంటే తెలియని క్వశ్చన్స్కి ఏ విధంగా ఆన్సర్ చేయాలి, ట్రిక్స్ నేర్చుకుందాము. సో దాని తర్వాత ఈసారి కట్ ఆఫ్కి ఏ విధంగా ఎంత రీచ్ కావాలి, అంటే ఎంత టార్గెట్ ఉంటే రీచ్ అవుతామో ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాము. సో వీడియో మొత్తం వరకు చూడండి, నచ్చితేనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సో ఫస్ట్ ఏంటంటే మనకి అన్ని ప్రశ్నలు అటెంప్ట్ చేయొచ్చా? సో ఇదేంటంటే మనకి RRB Group Dలో 100 క్వశ్చన్స్ ఉన్నాయి, 100 క్వశ్చన్స్ ఉన్నాయి. దీంట్లో నెగిటివ్ వచ్చేసి 1/3 నెగిటివ్ ఉంది. సో ఇప్పుడు ఏంటంటే మనము కట్ ఆఫ్లో 70+, 75+, 80+ ఈ టార్గెట్ అయితే అన్ని కేటగిరీ వాళ్ళకు ఇది గుర్తుపెట్టుకోండి, 70, 75, 80. సో ఈ టార్గెట్ అయితే పెట్టుకోవాలి. సరే, మనం ఒక 70 అనుకుందాం, 70 అనుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఒక ఆస్పిరెంట్ ఏం చేసిందంటే, ఒక అభ్యర్థి ఏం చేసిందంటే ఈ 100 క్వశ్చన్లో అతనికి ఒక ఫస్ట్ బెటర్ తెలిసిన వాళ్ళు ఒక 50+, 60+ తెలిసినవి ఉన్నాయి. 50+, 60+ తెలిసినవి ఉన్న తర్వాత అంటే నీకు డ్యామ్ షూర్గా ఒక 50+ తెలిసినా కానీ సో నువ్వు నెక్స్ట్ ఏంటంటే ఈ 50-50 ఉన్నాయి చూసుకోండి. అంటే నీకు ఐదర్ మన అంటే ఒక క్వశ్చన్కి 50-50 ఛాన్సెస్ ఉన్నటువంటి క్వశ్చన్స్ ఉంటాయి కదా, సో దానికి వెళ్ళండి. సో దాంట్లోకి వెళ్ళి అంటే నీకు కొంచెం డౌట్ఫుల్గా ఉన్నాయి, సో ఖచ్చితంగా నేను చదివినా కానీ ఇదా అదా డౌట్ ఉంది అని అన్నప్పుడు ఆ క్వశ్చన్స్ ఒక 20 వరకు పెట్టేసినా నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ఆ తర్వాత రిస్క్ తీసుకోవాలంటే అది రిస్కే అవుతుంది. సో కాబట్టి ఇక్కడనే నీకు 50 నుంచి అంటే 70, 75 పైనే నీకు ప్లస్ అవుతుంది. అంటే కరెక్ట్గా తెలిసి నీకు ఒక 65, 70 వచ్చినా కానీ సో ఒక 70 నీకంటే డ్యామ్ షూర్ కరెక్ట్ అవుతాయని ఐడియా ఉంటే సో నువ్వు రిస్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అదే ఒక అభ్యర్థికి ఇప్పుడు సపోజ్ 35 వచ్చినాయి, 35 వచ్చినాయి, అతను ఎంత ట్రై చేసినా కానీ అసలు వెళ్ళట్లేదు. అలాంటప్పుడు ఏంటంటే అతను ఉన్న క్వశ్చన్స్ అన్నీ పెట్టినా కానీ ఎలాంటి తప్పు లేదు, ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇతనికి ఒక 40 క్వశ్చన్ 40 వచ్చినాయి, 40 వచ్చినాయి. అప్పుడు ఏంటంటే ఇంకొక 60 ఉన్నాయి, ఇంకొక 60 పెట్టేసిండు. ఈ 60 పెట్టేస్తే అతనికి ఎంత లేదన్నా ఒక 25 నుంచి సరే ఒక 20, 30, 30 తలుగుతాయా లేదో, 30 తలగాయి అనుకోండి, సరే ఒక 24, 25 అనుకుందాం, సరే 24 అనుకుందాం. సో 24 కరెక్ట్ అయిపోయినాయి. సో ఇంకా మిస్టేక్స్ ఎన్ని అయిపోయినాయి, ఇంకా మనకి 36 మిస్టేక్స్ అయిపోయినాయి. సో ఈ మిస్టేక్స్ అయిన 36కి సో ఎంత 1/3 కాబట్టి అప్పుడు ఎంత అవుతుంది, 16 మార్క్స్ పోతుంది. సో ఇందులో నుంచి 16 మార్క్స్ పోంగా నీకు ఇంకా 8 మార్క్స్ ఉంటుంది. ఈ 8 మార్క్స్ నీకు యాడ్ అవుతుంది. సో అట్లా నేను చెప్పేది అంటే ఏమో తెలియదు, అంటే నేను కనీసం ఒక 50, 60 డ్యామ్స్ కూడా తెలిసినవి కూడా లేవు అన్న వాళ్ళు అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. అదే ఒకవేళ 50, 60 నాకు ఒక 55, 60 నాకు తెలిసినవి ఉన్నాయి, 60+ తెలిసినవి ఉన్నాయి అనుకుంటే అప్పుడు నువ్వేం చేస్తావంటే 50, 50, 50లో నీకు తెలిసిన క్వశ్చన్స్ అంటే నీకు డౌట్ఫుల్గా ఉన్న క్వశ్చన్స్ కొన్ని పెట్టడానికి ట్రై చేయి. అలా ఒక 15 నుంచి 20 పెట్టినా కానీ నీకు తప్పులేదు. సో ఎటు చేసి నువ్వు అటెంప్ట్ మాత్రము ఒక 85+ వచ్చేటట్టు చూడండి. ఎవరికైతే మంచిగా ప్రిపేర్ అయ్యి 55, 60 క్వశ్చన్లు ఖచ్చితంగా డ్యామ్ షూర్గా తెలిసిన అనుకున్న వాళ్ళు కూడా సో మీరు ఖచ్చితంగా ఒక 85 నుంచి 90 క్వశ్చన్స్ పెట్టడానికి ట్రై చేయాలి. ఎందుకంటే ఈసారి కట్ ఆఫ్ చాలా డేంజర్గా ఉంది. RRB Group D కూడా ఫుల్ కాంపిటీషన్ ఉంది కాబట్టి నెగిటివ్ని కూడా దృష్టిలో పెట్టుకొని సో మీరైతే రీచ్ కావడానికి ప్రయత్నం చేయాలి. సో ఎవరికైతే అసలే క్వశ్చన్స్ తెలియదు, నాకు 35, 40 వస్తున్నాయి అంటే వాళ్ళు అన్నీ పెట్టడం కరెక్ట్. ఎందుకంటే అన్నీ పెట్టడం వల్ల సో అందులో ఎన్నో కొన్ని అయితే మనకు ఖచ్చితంగా కరెక్ట్ అవుతాయి. సో కరెక్ట్ అయిన తర్వాత మిగతా దానికి నెగిటివ్ తీసేయంగా మనకి సో 8 మార్కులు ఇక్కడ వచ్చింది, కానీ 8 మార్కులు కాకుండా 2 మార్కులైనా 3 మార్కులైనా ఎంతో కొంత యాడ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. అంతేగాని నువ్వు ఈ 40 పెట్టేసి వదిలిపెట్టేస్తే నీకు ఎలాంటి ఫాయిదా కూడా లేదు. సో కాబట్టి ఎవరైతే ఈ 50, 60 ప్లస్ వరకు ఎవరికైతే కరెక్ట్గా తెలిసినవి ఉన్నాయో వాళ్ళు నెక్స్ట్ స్టెప్ మీరు నెక్స్ట్ పెట్టబోయే ఆన్సర్స్, నెక్స్ట్ పెట్టబోయే అంటే అటెంప్ట్ చేయవలసిన క్వశ్చన్స్ ఖచ్చితంగా జాగ్రత్తగా ఆలోచించి మరీ పెట్టాల్సిందే. అది 50-50 ఏదైతే నీకు డౌట్ఫుల్గా ఉన్నాయో అది పెట్టేసినా తప్పలేదు, ఎందుకంటే అది అటా ఇటా అని ఉంటుంది. సో నువ్వు ఎంత లేదన్నా కానీ ఒక 60 వచ్చినాయి, ఆ 60లో ఇంకా నువ్వు 40లో ఒక 30 పెట్టినా కానీ ఆ 30లో ఖచ్చితంగా నీకు ఒక 15, 16, 17 అయితే ఖచ్చితంగా నీకు కరెక్ట్ అవుతాయి. దాంట్లో మళ్ళీ ఇప్పుడు సపోజ్ చూడండి 60 ఉన్నాయి. సో 60 ఉన్నాయి, ఇంకా రిమైనింగ్ 40లో నువ్వు ఒక 30 పెట్టేసినావు. ఈ 30లో నీకు ఒక 16, 17 కలిసినా కానీ ఇంకొక 14 నీకు మిస్టేక్ అయినా కానీ సో దీంట్లో 1/3 అవునా. సో ఇందులో ఒక -5 కట్ అయినా కానీ నీకు ఒక 11 మార్క్స్ యాడ్ అవుతాయి. సో అప్పుడు నీకు 70 ప్లస్లో ఉంటావు. సో మళ్ళీ నార్మలైజేషన్ కూడా ఒకటి ఉంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా నేను చెప్పేది ఏంటంటే అసలే ఏం తెలియని వాళ్ళు మొత్తం అటెంప్ట్ చేయండి. సో మీరు ఒక 60 ప్లస్ వరకు కరెక్ట్ తెలిసినాయి అని అనుకున్నాం అనుకో, సో మీరు నెక్స్ట్ వేయబోయే స్టెప్ చాలా జాగ్రత్తగా తెలిసినవి మాత్రమే, అది కూడా మీకు కొద్దిగా డౌట్ఫుల్ ఉన్నాయి దానికి వెళ్ళండి. సో ఆ ట్రిక్స్ ఏందో ఇక్కడ నేను తెలుసుకుందాం. సో ఇప్పుడు ఏంటంటే ఈ డౌట్ఫుల్ ఏ విధంగా పెట్టాలి అంతే కదా. సో 60 ప్లస్ దాటినా సో రిమైనింగ్ అసలు క్వశ్చన్స్ ఏ విధంగా అటెంప్ట్ చేయాలి, ఖచ్చితంగా నేను అటెంప్ట్ చేయాలి. ఎందుకంటే ఈ 60 స్కోర్కే నాకైతే జాబ్ రాదు, నేను కనీసం ఒక 85, 90 వరకు అయినా నేను అటెంప్ట్ చేయాలి. సో నెక్స్ట్ నేను క్వశ్చన్స్ ఏ విధంగా అటెంప్ట్ చేయాలి ఆ డౌట్ ఉంటుంది. సో దాన్నే ఇక్కడ చెప్పుకుందాం చూడండి. తెలియని క్వశ్చన్స్కి ఏ విధంగా అటెంప్ట్ చేయాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మనకి ఎగ్జామ్ లేనిది ఒకటి పక్కా తెలిసిన క్వశ్చన్స్ ఉంటాయి, అది నువ్వు డైరెక్ట్ పెట్టేస్తావు. రెండోది ఏంటంటే అసలు తెలియని పక్కన పెట్టేస్తావు. మూడోది ఏంటంటే కన్ఫ్యూజ్గా ఉన్నటువంటి క్వశ్చన్స్, దీన్ని ఈ కన్ఫ్యూజ్గా ఉన్నటువంటి క్వశ్చన్స్కి ఏ విధంగా ట్రిక్ యూజ్ చేయాలో ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఎలిమినేషన్ మెథడ్ ఇది very important. Elimination method use చేస్తే మనకి ఏ క్వశ్చన్స్ అయినా ఈజీ అయిపోతుంది. నువ్వు పక్క తెలిసిన క్వశ్చన్స్ అయినా కానీ ఫస్ట్ ఎలిమినేషన్ మెథడ్ చేసేసుకో, తెలియని క్వశ్చన్స్ అయినా కానీ ఎలిమినేషన్ మెథడ్ యూజ్ చేసుకో. ఎలిమినేషన్ మెథడ్ ఏ విధంగా యూజ్ చేయాలి అంటే ఇప్పుడు నువ్వు ఇంతగానం కష్టపడి చదివినావు కాబట్టి నీకు ఎంతో కొంత ఆ 4 ఆప్షన్లలో ఎక్కడో చదివినా అనే ట్రిక్ మాత్రం ఖచ్చితంగా గుర్తుంటుంది. సో కాబట్టి అలాంటప్పుడు సో నువ్వు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఎగ్జాంపుల్ నువ్వు ఒక పాజిటివ్గా ఉన్నటువంటి ఆన్సర్లు, ఇదో ఒక క్వశ్చన్కి నీకు తెలియలేదు. సపోజు ఏదైనా ఒక ప్రయోగం చేసినా కానీ, ఏదైనా ఒక ఏంది ఒక రీసెర్చ్ ఐటెం కనుక్కున్నారనుకోండి, అది ఇటీవల తయారు చేసినటువంటి ఆ రీసెర్చ్ ఐటెంని, ఆ రీసెర్చ్ ఒక సరే ఆర్మీ వాళ్ళకి ఎన్నో కోడ్స్ మనకి రెడీ చేస్తున్నారు. సో ఆ వస్తువును ఆ దుస్తులను తయారు చేసింది ఏది అని సపోజ్ ఏదైనా ఇచ్చింది అనుకో ఇన్స్ట్రుమెంట్, అందులో డిఆర్డిఓ అనే ఆప్షన్ ఖచ్చితంగా ఉంటుంది. డిఆర్డిఓ ఉన్నప్పుడు మన మైండ్ ఆటోమేటిక్గా డిఆర్డిఓకే వెళ్ళిపోతుంది. ఇస్రో ఉన్నప్పుడు ఇస్రోకే వెళ్ళిపోతుంది. ఏదైనా హెడ్ క్వార్టర్లో న్యూఢిల్లీ అని ఇచ్చినప్పుడు, న్యూఢిల్లీ ఇచ్చినప్పుడు న్యూఢిల్లీకే వెళ్ళిపోతుంది. అంటే పాజిటివ్గా ఆలోచిస్తే ఇలాంటి మెయిన్గా ఉన్నాయి ఆన్సర్లు మనం పెట్టడానికి మన అసలు ఆటోమేటిక్గా మనకు అక్కడికి వెళ్ళిపోతుంది అన్నమాట. అంటే పాజిటివ్గా ఉన్నటువంటి క్వశ్చన్స్ ఏదైనా సపోజ్ ఒక థీమ్ ఇచ్చిందనుకో, థీమ్లో ఏంటంటే అందరు చెప్పేది ఏంటంటే కొంచెం పెద్దగా ఉన్నది మాత్రము ఆన్సర్ కావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఇదేంటంటే నేను తెలియని క్వశ్చన్స్కి మాత్రమే, అది కూడా ఏంటంటే లాస్ట్ సిచ్యువేషన్లో మాత్రం చెప్తున్నాను. ఫస్ట్ యూజ్ చేయమని అస్సలు చెప్పట్లేదు. ఫస్ట్ యూజ్ చేయమని ఎందుకు చెప్తాను, ఆల్రెడీ నీకు 60+ దాటినాయి. సో నువ్వు పెట్టాల్సిన అన్ని పెట్టేసినావు, నీకు తెలియని క్వశ్చన్స్ యూజ్ చేయడానికి మాత్రం ఈ ట్రిక్స్ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఏంటంటే ఏదైతే పాజిటివ్గా అనిపించిన క్వశ్చన్స్, ఒక క్వశ్చన్లో డిఆర్డిఓ కనిపించింది అనుకో, నీకు ఏం ఆన్సర్ తెలియదు, సో డిఆర్డిఓ పెట్టేస్తావు. ఇస్రో కనబడితే ఇస్రో కావచ్చు, అదే హెడ్ క్వార్టర్ ఎక్కడంటే న్యూఢిల్లీ అనేది కావచ్చు. సో ఇలాంటి ఏదైనా పాజిటివ్గా ఉన్నటువంటి క్వశ్చన్స్ పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తావు. ఆ తర్వాత అంటే ఏదైనా సమ్మిట్లు కావచ్చు, ఏదైనా మీటింగ్స్ కావచ్చు, సో ఏదైనా ఎక్కడ లాంచ్ చేసారు అనేది కావచ్చు, సో న్యూఢిల్లీ అనేది వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు అర్థమెటిక్లో ఉంది. అర్థమెటిక్లో సో ఇప్పుడు సపోజ్ ఒక ఆప్షన్లో 0 ఉంది, ఆ తర్వాత 10 ఉంది, ఆ తర్వాత 15 ఉంది, ఆ తర్వాత 75 ఉంది. సో దీంట్లో ఇప్పుడు నువ్వు ఎలిమినేషన్ చేసుకుంటే ఇప్పుడు ఈ 0కి ఈ 75కి ఈజీగా ఎలిమినేషన్ చేసుకొని ఈ 10కి 15కి మాత్రం ఆన్సర్ కావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇంకొకటి చూసుకుందాం. ఇప్పుడు ఒక క్వశ్చన్లో ఆప్షన్ ఏ వచ్చేసి ఆర్ఎన్ఏ ఇచ్చిండు, ఆప్షన్ బి వచ్చేసి డిఎన్ఏ ఇచ్చిండు, ఆప్షన్ సి వచ్చేసి మైటోకాండ్రియా ఇచ్చిండు. ఆప్షన్ డి వచ్చేసి సంథింగ్ ఇంకా ఏదో న్యూరో కావచ్చు, లేదంటే సంథింగ్ బ్యాక్టీరియానే ఏదో ఒకటి ఇచ్చింది అనుకుందాం. సో ఇప్పుడు ఏం చేస్తామంటే దీంట్లో ఈ మైటోకాండ్రియా, ఈ బ్యాక్టీరియా దీనికి ఈ ఆన్సర్ ఉండదు, ఈ రెండింటిని ఎలిమినేట్ చేసుకుంటావు. నీకు ఆన్సర్ ఉండే ఛాన్స్ ఏంటంటే ఆర్ఎన్ఏ కావచ్చు, డిఎన్ఏ కావచ్చు. సో ఈ విధంగా ఇప్పుడు సపోజ్ మనం మ్యాథ్స్ తీసుకుంటాం. మ్యాథ్స్లో ఏంటంటే ఇప్పుడు సైన్ టీటా ఉంటుంది, ఆప్షన్ బి ఏంటంటే sine square theta cos square theta ఉంటుంది, ఆప్షన్ 3 ఏంటంటే మైనస్ సైన్ టీటా ఉంటుంది, ఆప్షన్ 4 ఏంటంటే సైన్ 2 టీటా ఇట్లా ఉంటుంది. సో దీంట్లో మనకి సైన్ స్క్వేర్ టీటాని ఎలిమినేట్ చేసుకోవచ్చు, ఈ లాస్ట్ చేసుకోవచ్చు. ఏదైతే సైన్ టీటా ఉందో, ఏదైతే మైనస్ సైన్ టీటా ఉందో ఈ రెండిట్లలో ఆన్సర్ ఉండడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అన్నమాట. సో ఇలాంటి కొన్ని కొన్ని ట్రిక్స్ని యూజ్ చేసుకోవచ్చు, అవునా? సో ఇదేంటంటే లాస్ట్ సిచ్యువేషన్లో చెప్తున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో క్వశ్చన్ చెప్తాను చూడండి. మనకి ఒక క్వశ్చన్ అంటే నియర్గా ఉన్నటువంటి ఆన్సర్లు ఇప్పుడు ఉంటాయి చూడండి. ఇప్పుడు ఒక 10 ఉంది, ఆ తర్వాత 25 ఉంది, ఆ తర్వాత 28 ఉంది, ఆ తర్వాత సరే 46 ఏదో ఉంది. సో దీంట్లో ఏంటంటే సో మనము నియర్గా ఉన్నటువంటి ఆన్సర్ను కొద్దిగా జాగ్రత్తగా చూసుకున్నాం అనుకో, దాంట్లోనే ఆన్సర్ ఉండడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అన్నమాట. సో దీంట్లో సో వీటన్నిటికీ మెయిన్గా ఒకటి చెప్తున్నాను చూడండి. సో బ్రెయిన్ టెక్నిక్ యూజ్ చేయండి. బ్రెయిన్ టెక్నిక్ అది ఎలా అంటే బ్రెయిన్ టెక్నిక్ మనము రీకాల్ రివిజన్ చేయడం వల్ల ఈజీగా గుర్తుంది. ఇప్పుడు సపోజ్ నువ్వు నైట్ వచ్చి పడుకుంటావు, చాబీ ఎక్కడో పెట్టేస్తావు, పొద్దున నీకు చాబీ దొరకదు, ఎంత ఎతికినా చాబీ దొరకదు. అప్పుడు నువ్వేం చేస్తావు, నువ్వు ఈ బ్రెయిన్ టెక్నిక్ యూజ్ చేస్తావు. ఓకే నేను నైట్ ఇంటికి వచ్చినాను, ఇంటికి వచ్చి షూ ఇడిచేసి పోయినాను, అక్కడ టేబుల్ మీద చాబీ పెట్టినాను, పెట్టేసి ఫ్రెష్ అప్ అయినాను. సో బట్టలు ఇచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి నేను పడుకున్నాను. అంటే నేను చాబీ ఎక్కడ పెట్టినా టేబుల్ మీద పెట్టుకున్నాను. అంటే నీ బ్రెయిన్ ఇలా లింక్ అవ్వకుండా వచ్చింది, లింక్ అవ్వకుండా వచ్చింది. కాబట్టి నువ్వు చదివిన సబ్జెక్ట్ని సో ఈ రివిజన్ చేసుకోవడం వల్ల ఒకటే బుక్ని 100 టైమ్స్ చదవాలి చదవాలి అని ఎందుకంటారు? సో ఇదే విధంగా అనమాట. ఒకటే బుక్ని 100 టైమ్స్ చదవడం వల్ల నీకు ఈ బ్రెయిన్ టెక్నిక్ యూజ్ అయిపోతుంది. అంటే ఎక్కడెక్కడ ఏముందో, ఎక్కడెక్కడ ఏముందో, ఎక్కడెక్కడ ఏముందో అనేటువంటిది మనకి ఈజీగా ఆటోమేటిక్గా గుర్తుంటుంది. ఎందుకు గుర్తుంది? ఇప్పుడు ఇంట్లో మీ అమ్మ వంట చేస్తుంది, ఎక్కడ ఏ సామాన్ ఉందో ఈజీగా మీ అమ్మకి వెళ్ళిపోతుంది. ఆవాలు ఎక్కడ ఉన్నాయి, జీలకర్ర ఎక్కడ ఉంది, ఉప్పు ఎక్కడుంది, పప్పు ఎక్కడ ఉందని ఆటోమేటిక్గా మీ అమ్మ వేసేస్తూనే ఉంటుంది ఫటాఫట్. అదే నువ్వు కొత్తగా వెళ్ళిపోతే ఏం చేస్తావు? సో ఎక్కడుంది అమ్మ, ఎక్కడుంది అల్లం ఎక్కడుంది అని చెప్పేసి ఉప్పు పోయి చక్కెర వేస్తావు, అవునా? చాపత్తకు ప్లేస్లో ఆవాలు వేస్తావు. సో ఇలా నీకు అక్కడే అయిపోతావు అన్నమాట. ఎందుకంటే మీ అమ్మకు ప్రాక్టీస్ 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 అలవాటు అయిపోయింది. సో అయిపోయింది కాబట్టి సో మీ అమ్మ ఆ విధంగా ఈజీగా వేస్తుంది. సో నువ్వెందుకు చేస్తున్నావు అలా డిలే? సో నువ్వు కూడా అలా బ్రెయిన్ టెక్నిక్గా యూజ్ చేసుకో, అలా రివిజన్ చేసుకో. రివిజన్ చేసుకోవడం వల్ల ఉన్న సబ్జెక్ట్ నేను తక్కువ చదివినా మంచిది, దాన్ని రివిజన్ చేసుకో, ఉన్న దాంట్లో పర్ఫెక్ట్ చదువుకోవాలి, ఓకేనా? సో చదివింది పర్ఫెక్ట్ చదివితే సరిపోద్ది, దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలోనే నీ టాలెంట్ ఉంటుంది అనమాట. కాంపిటేటివ్ ఫీల్డ్లో చాలామంది ఫెయిల్ అయ్యేది అందులోనే. ఏంటంటే చదివింది మీరు రివిజన్ చేయడం వల్లనే మీకు బెనిఫిట్ అవుతుంది. ఆ రివిజన్ని అక్కడ ఏ విధంగా ప్రజెంటేషన్ చేస్తున్నావు, ప్రజెంటేషన్ ఇక్కడ అక్కడ మన ఎగ్జామ్లో ఏ విధంగా చేస్తున్నావో దాని మీద ఆధారపడి ఉంటుంది అన్నమాట. సో ఓకేనా? సో ఇదన్నీ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీ ఎందుకంటే డైలీ ప్రాక్టీస్ ఉండాలి. ఇప్పుడు ఈ రజాకారులు ఉంటారు, చాకలి వాళ్ళు ఉంటారు, రజాకారులు, అవునా? రజాకారులు అంటాం కదా, చాకలి వాళ్ళు. వాళ్ళు ఒకే ఇంటిది బట్టలు కాదు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కొన్ని ఒక నెంబర్ ఆఫ్ ఇండ్లను పట్టుకుంటారు, అన్ని బట్టలు తీసుకెళ్తారు, పొద్దున్న తీసుకెళ్ళి ఆ బట్టలన్నీ విండేసి ఎవరి బట్టలు వాళ్ళకే రెగ్యులర్గా ఇస్తుంటారు, ఎవరి బట్టలు వాళ్ళకే ఇస్తుంటారు, ఎలాంటి మిస్టేక్ లేకుండా. అంటే ఇక్కడ గొప్పతనం ఏంది, వాళ్ళు కన్సిస్టెన్సీ, కంటిన్యూటీ, రెగ్యులారిటీ. ఎందుకంటే వాళ్ళు డైలీ వస్తున్నారు, చూస్తున్నారు, డైలీ వస్తున్నారు, చూస్తున్నారు, వేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎవరిదెవరో ఈజీగా అయిపోయింది. సో కాబట్టి డైలీ కంటిన్యూటీ మెయింటైన్ చేయాలి, డైలీ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. సో అలా చేయడం వల్ల నీకు కాంపిటేటివ్ ఫీల్డ్లో ఈజీగా ఉంటుంది. అంతేగాని 10 రోజులు చదివి 15 రోజులు రెస్ట్ ఇచ్చి మళ్ళీ 20 రోజులు చదివి 25 రోజులు రెస్ట్ ఇస్తే అంటే మనకి జీరో, అవునా? కాంపిటేటివ్ ఫీల్డ్లో మనం ఒక అడుగు వెనకాలనే ఉంటాం. కాబట్టి డైలీ చదవాలి, డైలీ కంటిన్యూగా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసినాం అనుకో మనం సక్సెస్ ఈజీగా వస్తుంది. సో ఇది అయితే ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం కింద కమెంట్ చేయండి. సో ఖచ్చితంగా నేను వీడియో చేస్తాను. So thank you for watching. Have a nice day.